Hi hello welcome to Maguva channel. గిరిజన విద్యను మరింత బలోపేతం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం కీలక అడుగు వేసింది. గిరిజన యువతకు నాణ్యమైన విద్య, ఆధునిక సౌకర్యాలు అందించాలనే లక్ష్యంతో Oil and Natural Gas Corporation Limited, National Scheduled Tribes Finance and Development Corporation మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ద్వారా ఏకలవ్య మోడల్ రెసిడెన్సీస్లో మౌలిక వసతులు, డిజిటల్ విద్య, కెరీర్ మార్గదర్శకత అందించనున్నారు. న్యూఢిల్లీలోని అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్లో జరిగిన కార్యక్రమంలో గిరిజన వ్యవహారాల శాఖ కార్యదర్శి రంజనా చోప్రా సమక్షంలో ఈ ఒప్పందం మార్పిడి జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, విద్యను బలోపేతం చేస్తూనే స్థిరమైన అభివృద్ధికి బీజం పడుతుంది, అదే సాధికార సమాజానికి పునాది అని అన్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా నాలుగు వందల తొంభై తొమ్మిది ఏకలవ్య పాఠశాలలు పనిచేస్తుండగా, గిరిజన విద్యార్థులకు ఆధునిక విద్యతో పాటు సాంకేతికత, సమగ్ర వ్యక్తిత్వ వికాసాన్ని అందించడమే ఈ పాఠశాలల లక్ష్యమని అధికారులు తెలిపారు. ONGC ఈ ఒప్పందం కింద ఇరవై ఎనిమిది కోట్ల సిఎస్ఆర్ నిధులను మంజూరు చేసింది. ఈ నిధులతో పదకొండు రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లోని నూట నలభై నాలుగు ఏకలవ్య పాఠశాలలో డిజిటల్ లెర్నింగ్, మౌలిక వసతులు, బాలికల ఆరోగ్యం, పరిశుభ్రతకు చర్యలు, ఉపాధ్యాయుల సామర్థ్యాలు పెంచడం, విద్యార్థులకు కెరీర్ కౌన్సిలింగ్, వ్యాపార శిక్షణ వంటివి అందించనున్నారు. ఈ కార్యక్రమం ద్వారా సుమారు ముప్పై ఐదు వేల మంది గిరిజన విద్యార్థులు లబ్ధి పొందనున్నారు. ఆంధ్రప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, కేరళ, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ ఈ ప్రాజెక్టు అమలు కానుంది. గిరిజన సంక్షేమానికి కార్పొరేట్ రంగాన్ని భాగస్వామిగా మార్చే దిశగా ఇది కీలక ముందడుగు అని, వికసిత్ భారత్ లక్ష్యానికి ఇది దోహదపడుతుందని కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ పేర్కొంది.